ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగులిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం దోం శ్రాం గణం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమ. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం మాఘమాస దేవతాయై నమః. మాఘపురాణం 3వ అధ్యాయం. బ్రాహ్మణ పుత్రిక హరి సాన్నిధ్యము పొందుట మంగళదాయిని సర్వమంగళ మాఘమాస స్నాన ప్రభావముచే పూర్వముక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తయి తన భర్తతో హరి సాన్నిధ్యమునందినది అని శివుడు పార్వతీదేవితో పలికాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి నందిన విధానమేమి? వివరముగా చెప్పుకోరుచున్నాననగా శివుడిట్లు పలికాడు. దేవి వినుము, పూర్వము సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు సదాచార వంతు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉంది. పొడవైన కేశములతో, చక్కని ముఖంతో, చక్కని కనుముక్కు తీరులో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధలు దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటున్న గురుపుత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడు చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూశాడు. ఆ చెరువు గట్టును ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. పద్మాలు వానిపై వ్రాలే తుమ్మెదల రొద, అనేక వర్ణములలోనున్న కలువలు, జల సంచారం చేయు జలప్రాణుల విహారం మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరంగా ఉండేది. కోకిల గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచుండేది.
చిలుకలు గోరువంకలు నేర్పిన మాటలను పలుకుతున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశం ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక చెరువులోని నీరు త్రాగి అచ్చట వృక్షములకున్న పండ్లను తిని ఒక చోట కూర్చుండెను. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది. ఈ వనము నీకును నాకును నచ్చినది. మనమిద్దరమును పడుచువారం. మన కలయిక సుఖప్రదము. ఆలసించక నా వద్దకు రమ్ము. నా శరీరము దూది కంటే మెత్తగానున్నది. నీకు మరింత సుఖమిచ్చును. రమ్ము, నన్ను మోహములో తనివి తీరా కౌగిలించుకొను. రమ్ము రమ్మని పిలిచాడు. సుమిత్రుడు, మంచిదానా, నీవిట్లనుకుము. నీ మాట దురాచార పూరితం. నీవు వివాహము గాని బాలము, నాకు గురుపుత్రికము. మనము సోదరీ సోదరులము. నీవు మన్మథ పరవశురాలవై ఇలా అనుచితంగా పలుకుతున్నావు. నేను నీతో రమింపజాలను. నీతో నేను ఈ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్పుతున్నాను. ఇట్టి పాపము చేసిన మనిద్దరము చిరకాలం నరకవాసం చేయవలసి ఉండు. కావున ఇంటికి పోదము రమ్ము. గురువు గారు మనకై ఎదురు చూస్తుందరు. ఆలస్యమైనతో నిన్ను దండింపవచ్చును. సమిధులు దర్భలు మున్నగు వాణ్ణి వినిపోదము రమ్ము అని పలికాడు. గురుపుత్రిక ఆ మాటలను విని, ఓయి, కన్యారత్నము సువర్ణము విద్యాదేవత అమృతము స్వయముగా చెంతకు చేరినప్పుడు వలదన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరు కౌగిలించుకొనక సుఖమునందక నేను ఇంటికి రాను. నేను ఇచ్చటనే నా ప్రాణములను విడిచదు. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపించు. నేను నీతో సుఖింపని ఈ శరీరము ఓలను. ఇచ్చటనే ఈ శరీరమును విడిచెదను. నీవింటికి పోయి దీని ఫలితం అనుభవింపు అని నిష్ఠురంగా మన్మథావేశంతో మాట్లాడి సుమిత్రుడును ఏమి చేయవలనో తెలియని స్థితిలోను ఎవరికాతడు గురుపుత్రిక కోరికను తీర్చుటకు అంగీకరించాడు. వారిద్దరూ పద్మములతో పుష్పములతో ఎగురు టాకులతో మన్మథ శయ్యను తీర్చుకుని మనోహరమైన వాతావరణంలో యథేచ్ఛా సుఖములను అనుభవించి వారిద్దరును తృప్తి పడిన తర్వాత సమిధులు మున్నగు వాణ్ణి తీసుకుని గ్రామమునకు బయలుదేరి గురువు శిష్యుడు తెచ్చిన సమిధులు మున్నగు వాణ్ణి చూచి ఆనందపడింది. పుత్రికను చూచి నీవు చాలా అలసినట్లున్నావు, మధురాహారమును తిని విశ్రాంతి నందుమని లోనికి పంపాడు. ఆమె యువట్లే అని లోనికి ఎగింది. తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియకు బ్రాహ్మణునికిచ్చి వివాహము చేశాను. కొంతకాలమునకు ఆమె భర్త మరణించాడు. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుతున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగులు దుఃఖించాను. అయ్యో, సుఖములు నందవలసిన వయసులోనే బాధాకరమైన వైధవ్యము కలిగినదేమి, ఈమెకిట్టి బాధను కల్పించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుతుండగా ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖించుతుండగా దృఢవ్రతుడను యోగి ఆ ప్రాంతమున తిరుగుతూ సుదేవుని రోదన ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖం ఏమియో చెప్పు, నీ దుఃఖమును పోగొట్టేదనని ధైర్యము చెప్పాడు. సుదేవుడు తన దుఃఖ కారణముని చెప్పి మరలా దుఃఖించాడు. యోగి సుదేవుడు భార్య పుత్రికలను చూచి క్షణకాలము ధ్యానయోగమునందు ఇట్లు పలికాడు. ఓ ఈ వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించినది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి యవు ఆమె తన జారుల మాటలను విని తన భర్తను వధించాను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకున్నాను. ఈమె పతి హత్యను ఆత్మహత్యను చేసినది. ఆ రోషము వలన ఈమెకి ఈ జన్మమున ఇట్టి వైధవ్యము కలిగినది. ఇట్టి ఈమె పవిత్రమైన నీ వంశమున ఎట్లు జన్మించినదా అని నీకు సందేహము రావచ్చు. దానికి కారణం గలదు వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతి నదీ తీరమున గౌరీ వ్రతమున ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుండగా నీ వ్రతమును చేసినది, నీ వ్రతమును చూచినది. ఆ పుణ్యము బలమున ఈమె పవిత్రమైన వంశమున జన్మించినది. ఈ జన్మయందును శ్రేణి నీ శిష్యులతో అధర్మముగా రమించెను. ఈ దోషము వల్ల నీవే తమ కర్మఫలముల ఇట్లు అనుభవించుతున్నది. చేసిన కర్మం అనుభవింపక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మూసుకొని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడే ఉండును. ఈ జన్మలో కన్యయ్యి సోదరతుల్యుడైన తన శిష్యునితో రమించుటను విని మీరు మరింత దుఃఖించను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసిన పోవును, ఆమె భర్త జీవించుట ఎట్లు జరుగును, మరియు దయయుంచి చెప్పుడని పరిపరి విధముల ప్రార్థించాను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగళ్యము నిలుచున్నట్లు చేయుటకు ఒక ఉపాయం గలదు. శ్రద్ధగా విను. మాఘమాసమున ప్రాతస్నానము చేసి ఆ నదీ తీరమున గాని సరస్సు తీరమున ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారములతో పూజింపవలెను. సువాసినులకు దక్షిణతో నా ఆ గౌరీదేవిని సమర్పించవలెను. ఈ విధంగా నియమంగా ప్రతిదినము చేయింపు. ఈమెచే ప్రతిదినము చేయింపు. ఈమె భర్త తిరిగి జీవించు, ఈమె పాపము నశించు. మాఘశుద్ధ తదేనాడు రెండు క్రొత్త చాటలను తెచ్చి వానిలో చీర, రవిగుడ్డలు, ఫలపుష్పాదులు, పసుపు కుంకుమ మున్నగు సువాసిని అలంకారముల నుంచి దక్షిణ తాంబూలములతో వాయనము నుంచి సువాసిని పూజ చేసి ముత్తైదువులకిచ్చి 7 మార్లు ప్రదక్షిణ నమస్కారములను ఆచరింపజేయము.
ఆ సువాసినికి షడ్రసోపేత భోజనం పెట్టి గౌరవింపవలెను. మాఘమాసమున ప్రాతకాల స్నానముల చేతను పైన చెప్పిన వ్రతాచరణము చేతను ఈమెకు పాపక్షయము కలుగును. భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యము నిలుసును. మాఘస్నానము చేసిన విధవరాలు విష్ణులోకమును చేరు. మాఘస్నానము చేసి గౌరీ వ్రతము ఆచరించిన సువాసిని తన మాంగళ్యమును నిలుపుకొని చిరకాలము సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానము చేసినచో వారెట్టివారైనను వారి అనుగ్రహము నుండి హరి అనుగ్రహము నుండి చిరకాలము సుఖించి పుణ్యలోకములను అని యోగి వివరించి తన దారిని పోయాడు. సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెకే మాఘస్నానమును గౌరీ పూజ విశిష్టమైన కాత్యాయని వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయించాడు. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యాడు. ఆమెయు చిరకాలం తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠమును చేరు. కావున మాఘమున ప్రాతకాల స్నానము నదిలో గాని సరస్సున గాని కాలువలో గాని చేసి తీరమున శ్రీహరిని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమున సర్వసుఖములనంది పరమున వైకుంఠవాసుల సుమాయని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను వివరించాడు. ఇది మాఘపురాణం 3వ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.